నల్ల పంది ఈనిందనమాట. దానికి వచ్చేసి పదమూడు పిల్లలు పద్నాలుగు పిల్లలు పుట్టినాయి. అది చెట్లలో ఈనిందనమాట. అది బయటకు వస్తలేదు. దీంట్లో వీడియోస్ పాత వీడియోస్లో చూడండి ఒకసారి. పాతది నల్ల పంది ఉంటుంది ఒకటి పెద్దది, అది ఈనిందనమాట. పద్నాలుగు పిల్లలు ఈనింది. పద్నాలుగు అయితే మూడు చనిపోయినాయి, ఇంకా పదకొండు పిల్లలు ఉంటాయి నాకు తెలిసి. ఒకసారన్నా దాని పిల్లల్ని వీడియో పెడదామంటే అది అసలు బయటకు వస్తలేదు, చెట్లలో ఈనింది. మీ సైడ్ పందులు పంది పిల్లలు ఎన్ని పం ఎన్ని పిల్లలు ఈనుతుందో కామెంట్ చేయండి. దీని జత బట్టలు ఎక్కడన్నా పోయినాయి, అసలు కనిపిస్తలేదు. దొడికాడు కూడా రావడం లేదు. ఇది కూడా బయటకు వదిలేస్తే వెళ్ళిపోతాయి, ఉండవన్నమాట. అది లేనందుకు దీని దొక్కలు కరుచుకుపోయినాయి. బ్రెజిల్ ప్రజలారా, మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. Brazil, United States, Vietnam, Chile, Indian ఇవి ఐదు దేశాలు చూస్తున్నారనమాట వీడియోస్. మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. చూడండి, కానీ మీరు లైక్ కొట్టడం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను దీని ద్వారా మీరు చూడడం ద్వారా ఇంకా ఇంకా ఎక్కువ పందులు చూపిస్తాను మీకు. ఒకసారి నా బాధ అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay bye guys. రేపో ఎల్లుండో పెద్ద లెంత్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను, పెడతాను. దొడ్లో పిల్లలు ఇట్లా ఉంటాయన్నమాట. దొడ్లు కూడా ఇట్లాగే ఉంటాయి, అంటే పందుల దొడ్లు ఇవి. బాగా అంటే తినడానికి పండుకోవడానికి బాగా కంఫర్ట్ ఉంటుంది పందులకి. ఇది అంటే మూడు పందులే ఉన్నాయి. అయితే అప్పుడు మనం ఫస్ట్ తీసినప్పుడు ఫస్ట్ వీడియోలో దీనికి బాగా తిండి లేదు, ఇప్పుడు బాగా తిండి బాగుందన్నమాట. కడుపులు బాగా పెరిగినాయి, బాగా తింటుంటుంది నాకు తెలిసి. ఇలాగ ఉండాలన్నమాట పందులుంటే. ఈ మూడే రేపు ఒక మూడు సంవత్సరాల తర్వాత ముప్పై పందులైనా అవుతాయి. ఈ మూడే, ఈ మూడు ఆడపందులే. మీ దగ్గర ఎన్ని పందులు ఉన్నాయో కామెంట్ పెట్టండి. అదేమో దగ్గుతుంది, దానికి ఏమో అయినట్టుంది. దగ్గు రోగం కూడా వస్తుంది పందులకి. దగ్గు, జ్వరాలు, చీమిడి కారడం, బొస కొట్టడం, ఎన్నెన్నో రోగాలు ఉంటాయి పందులకి. రోగాలకి ఇన్ఫెక్షన్ మందులు వేసుకుంటే ఉంటే బాగుంటుంది అనమాట.
పర్లేదు నాకు తెలిసి. అప్పటికి ఇప్పటికి చాలా పెరిగినాయి పందులు మూడు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పందులు పెంచుకోవాలనుకుంటే మన కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫోన్ చేయండి, రెస్పాన్స్ ఇస్తాం మీకు. Okay guys, bye guys. Video సరిగా రావడం లేదు, ఏమనుకోకండి. నమస్తే. ఈరోజు అయితే ప్రజెంట్గా మనం కర్నూలులో ఉన్నాం. కర్నూలులో దాదాపు ఒక రెండు వందల ఫాములు దాకా ఉంటాయి. కాకపోతే ఈ ఫామ్ అయినా పర్మిషన్ ఇచ్చినాడు వీడియో తీసుకోమని, తీస్తున్నా. అంటే వాళ్ళు కూడా పర్మిషన్ ఇస్తే వాళ్ళ దగ్గర కూడా తీస్తా వెళ్ళి. ఫస్ట్ పర్మిషన్ తీసుకున్నాలా. ఇదొక ఇదొక రకానికి చెందిన జాతి ఇది. చాలా క్యూట్గా ఉన్నాయి అయితే, దగ్గర దగ్గరకు వస్తున్నాయి. మీరు వీడియో చూడండి, కాకపోతే లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టండి. ఈ పంది ఎంతదో, ఎంత పడుతుంది, ఎంత ప్రైస్ పడుతుంది అంటే దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు పడుతుంది ఈ పంది. ఈ దాని పిల్లలు మూడు పిల్లలు దానివే. అంటే ఒక ఆరు ఏడు నెలలు ఆగితే సేమ్ తల్లి అంత అవుతుంది ఇవి. సేమ్ తల్లి ఇది ఒకటే ఎత్తే ఉంటుంది అన్నమాట. మొత్తం వానపడి రొచ్చు రొచ్చు మొత్తం చిత్తడి చిత్తడైందనమాట వానపడి. యూట్యూబ్లో కంటెంట్ కోసం తీయాల్సింది వస్తుంది. వేరే చోటికి వెళ్ళి పర్మిషన్ అడిగి తీద్దాం అనుకున్నా, కాకపోతే అక్కడ మొత్తం బురద బురద రొచ్చు రొచ్చు ఉందనమాట. అక్కడ ఇంకా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే వీడియోలలో అసహ్యంగా పందులను చూపెట్టడం మంచిది కాదు మనకి ఇదనమాట గైస్. మన మా సైడ్ అయితే ఇది వేరే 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 జిల్లాకు వచ్చినాం కాబట్టి వేరే జిల్లాకు వచ్చినాం కాబట్టి పెద్ద ఇంట్రెస్టింగ్గా అనిపించడం లేదు. ఫైవ్ ఫీట్ ఉంటుంది పంది, ఐదు ఫీట్లు ఉంటుంది చూడు అది. సేమ్ ఒక్క నా ఐదు ఆరు నెలలు ఆగితే ఈ పిల్లలు ఆ పంది సేమ్ ఒకటే సైజులో అవుతాయి అన్నమాట. మొత్తం ఆడపందులే మూడు ఆ పందికి.
Okay guys, bye guys, please subscribe. Farm number three. ఇవి చాలా బిత్తర పందులు అనమాట. మొత్తం బిత్తర బిత్తర ఉన్నాయి. లోపలికి పోయి వీడియో తీయడానికి టైం లేదు అసలు. లోపలికి పోతుంటే బెదురుతున్నాయి అనమాట. ఒకసారి లోపలికి పోయి తీద్దాం, భయపడుతుందా భయపడదా చూద్దాం. మొత్తం భయపడే పందులు ఇవి, మొత్తం భయపడుతున్నాయి ఇవి. మన సైడ్ అయితే మన సైడ్ అయితే మనం మనం చెప్పినట్టు మన పందులు వింటాయి అనమాట. ఇవంటే మన ఊరకచ్చ ఊరకచ్చ పందులు. ఇవి ఒక బ్రీడ్ అనమాట. బ్రీడ్లోనే ఇది ఒక ఊరకచ్చ బ్రీడు, మంచి బ్రీడ్ కాదు ఇది, లో క్లాస్ లో క్లాస్ బ్రీడ్ అనమాట. అంటే తొందరగా పెరగడానికి టైం పట్టుకుంటుంది ఇది, తొందరగా పెట్ పెరగవు అనమాట. ఇది సం కనీసం అంటే ఒక ఒక్కొక్క పందికి రెండేళ్ళు రెండేళ్ళన్నర ఉంటుంది అనమాట. ఇవి అన్ని పందులే, పెరగవు అనమాట తొందరగా. మరి కూడా పిల్లల్ని మాత్రం ఒక పది పది పన్నెండు పుట్టిస్తుంది కానీ మళ్ళీ పెంచవు అనమాట. అంటే ఇవి ఎందుకంటే ఎందుకు పెంచుతారంటే జనాలు దీనిని దొంగలకి దొరకకుండా ఫాస్ట్గా పరిగెత్తడానికి ఈ పందులు ఉపయోగపడతాయని దీనిని పెంచుతారనమాట. కాకపోతే వాళ్ళ నమ్మకం మంచి లాభం తెప్పిస్తుందని వాళ్ళ నమ్మకం, పెంచుకునే వాళ్ళ నమ్మకం. ఇటు సైడ్ దొడ్లు ఇలాగే ఉంటాయన్నమాట, పందుల షెడ్లు ఇవి. కాకపోతే ఇవి చాలా ఏళ్ళ కిందటి దొడ్లు అనమాట ఇవి. మొత్తం చిదలావస్థంకైనాయి, మొత్తం కూలిపోయినాయి అనమాట. దీనిలోనే పండాలి అవి, దీనిలోనే పండుకున్న మొత్తం బురద బురద ఉంది. ఫార్మింగ్ ఆయన ఏమంటున్నాడు అంటే ఇప్పుడు వచ్చిన రోగాలకి చనిపోతాయి, పెంచుకొని కూడా లాభం లేదు, తర్వాత రోగం తగ్గినాక వైరస్ తగ్గినాక పెద్దగా పెడదాం అనుకుంటున్నా, పది లక్షలు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారంట. Okay guys, bye. Hi guys, ఇదొక పంది అనమాట. మన చెట్లలో పెట్టి మేపుతున్నారు. చెట్ల అంటే ఎట్టిగా మేసే పంది. ఇది వచ్చేసి కర్నూలు కర్నూలులో ఫామ్ నంబర్ టూ, రెండో వ్యక్తి అనమాట. వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినాడు, వీడియోస్ తీసుకునవచ్చు. దాని పిల్లనే అనమాట. ఇది దాదాపు రెండు ఒకటే ఒక ఈత పందో రెండు ఈతల పందో ఉంది. ఇది ఎన్ని ఈతల పంది? ఇది రెండు ఈత పందే అనమాట. ఇది పదహారు పిల్లలు పుట్టింటే ఇప్పుడు దాదాపు పది పిల్లలు ఉన్నాయన్నమాట దీనివి. అంటే మొత్తం ఈ సైజు ఉన్నాయన్నమాట పిల్లలు.
बोले
ఇప్పుడు వస్తాయి పిల్లలు, దాని పిల్లలు అంటే మేయడానికి వస్తాయి అన్నమాట.
రోజు తిరగడు.
దీని సరిత మేయడానికి వస్తాయి. చాలా పెద్ద రకమైన బ్రీడ్ ఇది. ఇది ఒక మంచి బ్రీడు. మీకోసమే కర్నూలుకి వీడియోస్ తీయడానికి వచ్చినాను అనమాట. ఓకే గాయస్, టైం లేదు, బాయ్. ఎందుకంటే చాలా చోట్లకి వెళ్ళాలి, చాలా వీడియోస్ తీయాలి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
రోజు రోడ్ల కలే.
Bye guys, bye. ఎందుకంటే కొద్దిగా మళ్ళీ ఇప్పుడు నేను మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోతే బాగుంటుంది అనమాట. లేకుంటే కొంతమంది పర్మిషన్ తీ అడిగి తీయాల్సింది అవుతుంది. జల్దీ వెళ్ళిపోతే పర్మిషన్ తీసుకొని తీయగలం, తీయొచ్చు. Bye guys, bye. Okay guys, bye.